ఒక్కో constable కుటుంబానికి కోటి రూపాయలట. ములుగు జిల్లా వాజేడు ఘటనలో మృతి చెందిన వారి ఫ్యామిలీస్కు స్పెషల్ ex-gratia ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. సో 300 గజాల ఇంటి స్థలం, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం అట. మంచి నిర్ణయం తీసుకురు. ఒకసారి చూద్దాం అదేందో. ఇగో ములుగు జిల్లాలో మావోయిస్టులు అమర్చిన మందుపాతర పేలి ముగ్గురు constable మృతి చెందగా వారి కుటుంబాలకు కోటి చొప్పున CM Revanth Reddy special ex gratia ప్రకటించారు. మృతి చెందిన వారికి ముందుగా సంతాపం తెలిపారు. అమరులైన కానిస్టేబుళ్ల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. భద్రతా స్కీమ్లో 80 లక్షలు, 300 గజాల ఇంటి స్థలం కేటాయించడంతో పాటు కుటుంబీకులు అర్హులైన వారికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామన్నారు. చనిపోయిన వారిలో మేడ్చల్ జిల్లా ఘట్కేసర్కు చెందిన సందీప్ 27, కామారెడ్డి జిల్లా పల్వంచకు చెందిన వడ్ల శ్రీధర్ 29, ఏపీలోని ప్రకాశం జిల్లా కనిగిరికి చెందిన constable పవన్ కళ్యాణ్ 23 ఉన్నారు. సో మొత్తం పాపం ముగ్గురు అయితే చనిపోయారు. వాళ్ళందరికీ కోటి రూపాయలు అయితే చెల్లించే అవకాశం అయితే కనబడుతుంది.